అండి. ఈ రోజు అయితే నేను జామ్దాని శారీస్ చూపిస్తున్నాను. మీకు మార్కెట్లో different different kind of jamdanis దొరుకుతున్నాయి. ప్యూర్ జామ్దాని అయితే చాలా హెవీగా ప్రైస్ ఉంది. మనం ఈరోజు ప్యూర్ జామ్దానీస్ వీడియో చూస్తున్నాము. You can see different different colours available గా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవ్రీథింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఇవైతే త్రీ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో కలర్స్. సో నేను ఒక్కొక్క టైప్ ఆఫ్ శారీ అయితే ఇదైతే నేనైతే ఏదైతే పట్టుకొని ఉన్నానో అది పిచ్వాయి ప్రింట్. నేను ఒక శారీ ఓపెన్ చేసి మీకు క్లియర్ గా చూపిస్తాను. You can see ఇది ఏదైతే ఉందో పళ్ళు పాట అండి. ఇది ఎంత ఒరిజినల్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Completely weaved. దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ మీకు ప్యూర్ వీవ్డ్ లో only for one one double nine price range లో అవైలబుల్ గా ఉంది. ఆల్ ఓవర్ శారీస్ అంతా ఇలా బుటీస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే నేను బ్లాక్ చూపిస్తున్నాను. ఇది కూడా మీకు డిఫరెంట్ ప్యాటర్న్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ ఓవరాల్ గా వచ్చేసి మీకు కింద ఇలాగా ఫ్లవర్స్ అండ్ ప్లెయిన్ లో హాఫ్ నుంచి ప్లెయిన్ లో ఉంటుంది. ఇలా ఫ్లవర్స్ వస్తాయి. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్. మీకు ఫుల్ గా ఏదైనా పిక్చర్ కావాలనుకుంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు. Every saree you can you can pick anything for one one double nine అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ బీచ్ కలర్, ఈ రెండు మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మీకు ఇదంతా పళ్ళు పార్ట్ వస్తుంది శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలాగా ఫ్లవర్స్ వస్తాయి ఆల్ ఓవర్గా. శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో. అండ్ మీకు నెక్స్ట్ వచ్చేసి జామ్దానిలోనే ఇది యాష్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇవన్నీ పళ్ళుస్ అండి. శారీస్ అన్ని వచ్చేసి ఇలాగా వస్తుంది మీకు. You can see handloom అనేది ఎంత పర్ఫెక్ట్ గా ఉంది, ఎంత ప్యూర్ గా ఉంది అనేది, ప్యూర్ జామ్దానిస్ కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండర్. ఇది కూడా పళ్ళు పాటు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. అన్నిటికీ కాంట్రాస్ట్ ఉంది. దీని స్పెషల్ ఏంటంటే జామ్దానిలో ఈవెన్ బ్లౌజ్ కూడా జామ్దాని కాంట్రాస్ట్ లో ఇచ్చారు. ఇది వేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకి you can see ఎంత బాగుంది కాన్సెప్ట్ అనేది. ఇలా బర్డ్స్ తో వచ్చింది మొత్తం ఇదంతా. బర్డ్స్ వచ్చిన తర్వాత దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చింది. ఒక విలేజ్ కాన్సెప్ట్ తీసుకున్నారు కంప్లీట్లీ పళ్ళు మొత్తం. ఈవెన్ పైన కూడా అలా నార్మల్ గా వదిలేకుండా ఇలా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు బుటీస్తో ఉంటుంది. సో ప్లెయిన్ గా కాకుండా చాలా బాగుంటుంది. As as I already said before, ఇది blouse part. Everything contrast blouses. చాలా అంటే చాలా బాగున్నాయి జామ్దాని శారీస్. You can see ఎంత బాగుంది ఓవరాల్ లుక్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, ఇది కూడా ఒక కాన్సెప్ట్ లాగా ఒక బేబీ వచ్చేసి ఫిషింగ్ చేస్తుంటే ఆ బోట్ అలా కాన్సెప్ట్ వచ్చేలాగా తీసుకున్నారనమాట. చేపలు పట్టడం అలాగా చాలా కాన్సెప్ట్ నీట్గా ఉండేలాగా తీసుకున్నారు. ఇవన్నీ చెట్లు, ఫ్లవర్స్ అలా. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది. దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి, ఇది కూడా ఎల్లో కలర్. ఇవి మీరు చూడడం కన్నా దీన్ని కరెక్ట్ బ్లౌజెస్ తో పేర్ చేసి వేసుకుంటే దీని లుక్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ మీకు పింక్ చూపించాను, ఇది వచ్చేసి ఎల్లో. సేమ్ కాన్సెప్ట్ లో ఇలా బర్డ్స్ అండ్ విలేజ్ థీమ్. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఎల్లో వచ్చింది. చాలా బాగున్నాయి. ఒక ఇది ఓపెన్ చేసి కట్టుకున్నది ఏదైనా ఉంటే మాత్రం నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ అండి. ఇది ఆల్ ఓవర్ గా మీకు ఇలాగా ఫ్లవర్స్ వచ్చాయి. You can see every sari Jamdani అనేది మీకు వీవింగ్ తో ఎంత ప్యూర్ గా ఉంది అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవి కూడా కౌంట్స్ అనేవి మీరు ప్రాపర్ గా ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. You can see ఎక్కడ పీకలడం కానీ ఏమీ లేదు. ఇది కూడా పాలు చెంగులాగా వస్తుంది, పైట చెంగులాగా. అండ్ దీనికి మాత్రం బ్లౌజ్ సేమ్ కలర్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది, దీనికి కూడా బ్లౌజ్ రన్నింగ్ లోనే ఇచ్చాడు. మీకు కావాలి అనుకుంటే మీరు ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు. ఈవెన్ దీన్ని కలంకారీతో పేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది ఆల్ ఓవర్ గా. నెక్స్ట్ బ్లాక్ అండి. ఇది ఆల్ ఓవర్ గా మీకు ఇలాగా చిన్న చిన్న స్ట్రైప్స్ లాగా వచ్చింది, ఇక్కత్ టైప్ ఆఫ్. ఇదంతా పళ్ళు, శారీ మొత్తం ఇలాగా లైన్స్ వచ్చింది ఇక్కత్ ప్రింట్ లో. చాలా బాగుంది. ఇవన్నీ మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి మీరు అప్రోచ్ అవ్వండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి అప్రోచ్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.